Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకి మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసానండి. మనకి state bank of India నుంచి అయితే మనకి ప్రభుత్వ బ్యాంకులు అయితే భారీగా అయితే ఉద్యోగాలు అయితే మనకి నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. ఇందులో మనకి మన మొత్తం నాలుగు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. దీనికైతే మనకి కేవలం అర్హత వచ్చేసి మనకి టెన్త్ క్లాస్ అర్హత అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. దీనికి ఓన్లీ కేవలం ఒక పరీక్ష మాత్రం ఉంటుంది. దీన్ని పాస్ అయితే చాలు, మనకి స్టార్టింగ్ శాలరీ వచ్చేసి మనకి ఇరవై ఐదు వేలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఫ్రెండ్స్, ఒకవేళ ఈ వీడియో అయితే మీకు యూజ్ లేకపోతే కనుక లైక్ చేసి అయితే సపోర్ట్ అయితే చేసేయండి. కానీ ఛానల్ అయితే ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నాకు సపోర్ట్ ఇచ్చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మరింత లేటెస్ట్ అప్డేట్ రూపంలో వీడియోస్ అయితే పొందండి. ఫ్రెండ్స్, నేనైతే వీడియో అయితే మెయిన్ వీడియోలోకి వెళ్తున్నాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా అయితే పూర్తి వరకు చూడండి. అప్పుడే ఎలా అప్లై చేయాలని చెప్పేసి మీకు ప్రాసెస్ అయితే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకుంటే కనుక ప్రభుత్వ బ్యాంకులు అయితే భారీగా ఉద్యోగాలు అని చెప్పేసి మనకి మొత్తం నాలుగు వందల ఎనభై ఉద్యోగాలు అయితే మనకి తీయడం అయితే జరిగింది. ఇది టెన్త్ అర్హత అయితే మనకి ప్రభుత్వ ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. Latest central bank of India నుంచి అయితే ఈ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఇది మనకి తెలుగు రాష్ట్రాల ఉద్యోగాలకి అయితే ఎస్బీఐ బ్యాంకు భారీ శుభవార్త చెప్పింది అనుకోవచ్చు. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మనకి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అయితే మనకి భారీగా సబ్ స్టాఫ్ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం నాలుగు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలు అయితే మనకి భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి అప్లై చేసుకోవాలంటే కేవలం మనకి టెన్త్ క్లాస్ అయితే చదివి ఉండాలి. అప్లై చేసుకున్న అభ్యర్థులకి రాతపరీక్ష ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. ఈ జాబ్కి Andhra Pradesh మరియు Telangana రెండు రాష్ట్రాల వారు అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్కి సంబంధించి పూర్తి సమాచారం అయితే మరియు అప్లై లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని ద్వారా అయితే మీరైతే అప్లై అయితే చేసేసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చండి, మనకి ఆర్గనైజ్ వచ్చేసి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి. జాబ్ రోల్ వచ్చేసి మనకి సబ్ స్టాఫ్ విద్యార్థి అయితే టెన్త్ క్లాస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఖాళీలు అయితే మొత్తం నాలుగు వందల నాలుగు అయితే ఉన్నాయి. ఇక్కడ ఎంపిక విధానం అయితే రాత పరీక్షతో తీసుకోవడం జరుగుతుంది. స్టార్టింగ్ శాలరీ ఇచ్చి మనకి ఇరవై ఐదు వేలు అండి. దీన్ని అప్లై చేసుకుని అయితే ఆన్లైన్ ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ మనకి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ నుంచి అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో చూసుకోవచ్చు మనం కేటగిరీ ఎస్టీ వాళ్ళకి అయితే మొత్తం పంతొమ్మిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనకి ఎస్టీ వాళ్ళకి అయితే నలభై రెండు అయితే ఇవ్వడం జరిగిందండి. ఓబీసీ వాళ్ళకి నూట పద్నాలుగు ఇచ్చారండి. ఈడబ్ల్యూఎస్ అయితే నలభై ఎనిమిది, జనరల్ ఓబీసీ వాళ్ళకి అయితే మొత్తం రెండు వందల పద్దెనిమిది. ఎలా అయితే మొత్తం నాలుగు వందల నాలుగు ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకి టెన్త్ క్లాస్ అయితే చేసి ఉండాలి. ఇక్కడ వయసు చూసుకోవచ్చు. ఇక్కడ మనకి అప్లై చేసుకునే విధానం ఏంటంటే ఎయిటీన్ నుంచి ఇరవై ఆరు సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. గవర్నమెంట్ జాబ్స్ రూల్స్ ప్రకారం మనకి రిజర్వేషన్ వర్తిస్తాయండి. మనకి ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే ఫైవ్ ఇయర్స్ అయితే మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ ఎంపీ విధానం అయితే మనకి ఓన్లీ కేవలం ఒకే ఇంటర్వ్యూ అయితే ఓన్లీ ఒకే ఎగ్జామ్ ఉంటుంది. దాని ద్వారా ఇంటర్వ్యూ చేసి మీకు వెరిఫికేషన్ చేసి అయితే జాబ్ అయితే ఇస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి జాబ్ లొకేషన్ వచ్చేసి మన సొంత రాష్ట్రంలో అయితే పోస్టింగ్ అయితే ఇవ్వడం జరిగింది. తెలుగు వాళ్ళు అయితే తెలుగు వాళ్ళకి, తెలంగాణ అయితే తెలంగాణ వాళ్ళకి, ఏపీ వాళ్ళకి ఏపీ వాళ్ళకి, అలా హిందీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తే హిందీ వాళ్ళకి హిందీ రాష్ట్రాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలా అప్లై చేసుకున్న అభ్యర్థులకి అయితే అప్లికేషన్ ఫీజు అయితే కట్టవలసి ఉంటుంది. కేవలం ఆన్లైన్లో మాత్రం అప్లై చేసుకోవాలి. మరింత సమాచారం కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్లై చేయడానికి చివరి తేదీ మనకి తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పడం జరుగుతుందండి. ఒక ప్రశ్న దీనికి సంబంధించి అయితే నేను పూర్తి కోసం వివరాలు అయితే జర్నీ చెప్పడం జరిగింది. ఇక్కడ మనకి పీడిఎఫ్ లింక్ ఉంటుందండి, లింక్ ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు.